తాళ్ళరేవు మండలంలో కనకదుర్గమ్మ ఆలయాల వద్ద శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు భక్తులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో కనకదుర్గమ్మ ఆలయాల వద్ద శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు భక్తులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో ఆలయాలకు తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు.
గారు పుష్పాల ఫలం ఇవ్వాలి. ధ్యానం. అదిగో మరి ధ్యానేసేలే. ఓం అరుణాం కరు, ఎవరు మాట్లాడకూడదు. అమ్మవారి ధ్యాన శ్లోకం జరుగుతుంది, అమ్మవారిని ధ్యానించుకోవాలి. ఓం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం.
నూకరాజు నామధి ధర్మపత్ని నాగమణి నామదేవత్యా సహ కుటుంబానాం వశిష్ఠ మహామునిగోత్రస్య నాగేశ్వరరావు నామ ధర్మపత్ని వీరవేణి నామదేవత్యా సహ కుటుంబానాం శ్రీ మహామునిగోత్రస్య వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మి నామదేవత్యా సహ కుటుంబానాం కశ్యపగోత్రస్య శ్రీను నామధేయస్య మణి నామదేవత్యా సహ కుటుంబానాం వశిష్ఠ మహామునిగోత్రస్య శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ తులసీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య ఆదిలక్ష్మీ నామదేవత్యాః జై వెంకటేష్ నామధేయస్య సహ కుటుంబానాం రౌకులగోత్రస్య దినేష్ వెంకటనారాయణ నామధేయస్య ధనలక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య గంగాద్రి నామధేయస్య ధర్మపత్ని శాంతి నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య రాము నామధేయస్య ధర్మపత్ని గంగా నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సత్యవేణి నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య నరసింహమూర్తి నామధేయస్య ధర్మపత్ని ధనలక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకులగోత్రస్య రామకృష్ణ నామధేయస్య ధర్మపత్ని.